శ్రమ ప్రాముఖ్యత ఇస్లాం మనిషికి శ్రమకై పురిగోల్పుతుంది కష్టే ఫలి మనిషికి ఆ మనిషి చేసుకున్నదే లభిస్తుంది ఆ మనిషి శ్రమను అతను త్వరలోనే చూసుకుంటాడు ఇస్లాం ధర్మం ధర్మసమ్మతమైన ఉపాధి కోసం ప్రోత్సహిస్తుంది కనుక ఖురాన్ లోబియబడింది సో నమాజు పూర్తవ్వగానే మీరు భూమిలో సంచరించండి అల్లాహ్ మీ కోసం ఉంచిన జీవనోపాధిని మీరు అన్వేషించండి అంటోంది కుర్ ద్వితీయ ఖలీఫా హజరత్ ఉమర్ రజీ అల్లాహు అల్లా గురు గారు చెప్పిన మాట ఏమిటంటే అల్లాహ్ మార్గంలో ప్రాణాలొడ్డి పోరాడడం వంటి బృహత్తర కార్యమైన జిహాద్ తర్వాత నా ప్రాణాలు ఏదైనా మార్గంలో పోవాలని నేను ఇష్టపడుతున్నానంటే అది నేను ధర్మసమ్మతమైన ఉపాధిని అర్జిస్తూ ఓ కనుమ గుండా వెళుతుంటే నాకు మరణం రావడమని ఆయన పేర్కొన్నారు ప్రవక్తలు మానవుల్లోనే అగ్రజులు అయితే ప్రవక్తులు సైతం శ్రామికులు వారిలో కొందరు కొలిమి పని చేశారు మరికొందరు టైలరింగ్ పని చేశారు మరికొందరు కొయ్య పని చేశారు మరికొందరు వ్యవసాయ పనులు చేశారు స్వతహాగా ప్రవక్త సలల్లాహు అలహీసలం వారు చెప్పిన మాట ఏమిటంటే ప్రవక్తలందరూ దాదాపు ప్రవక్తలందరూ గొర్రెలు మేపిన వారే అన్నారు అది విన్న సహచరులు ఓదైవ ప్రవక్త సలల్లాహు అలీహలం తమరు కూడానా అంటే అవును నేను కూడా బాల్యంలో నా బాల్యంలో నేను కొన్ని కిరాత్లకి బదులు మక్కా వారి యొక్క గొర్రెల్ని మేపేవాడను అని ప్రవక్త సలహా సెలవిచ్చారు అలాగే ఆయన శ్రమ విలువను తెలియజేస్తూ చెప్పిన ఒక మాట ఏమిటంటే ఒక వ్యక్తి తినే ఆహారంలో అత్యుత్తమ ఆహారం అనేది అతను తన చేతి పని నుండి సంపాదించింది అని చెప్పడమే కాకుండా ప్రవక్త దావుద్ అలీ ఇస్లాం తన చేతి సంపాదనతోనే ఆయన భుజించేవారు అని ప్రవక్త సలహు అలీలం వారు సెలవిచ్చారు ఓసారి ప్రవక్త సలల్లాహు అలైస్లం వారి సన్నిధికి ఓ కార్మిక సోదరుడు వచ్చారు అతని చేతిని గమనించిన ప్రవక్త సలల్లాహు అలీలం ఏమయ్యా నీ చేతి మీద ఏమన్నా గీతలు ఏమైనా గీయబడి ఉన్నాయా అని అడిగారు అది విన్న ఆ సహచడు ఓ దైవ ప్రవర్త సలహు అలీ వసలం నేను నా కుటుంబాన్ని పోషించుకునే నిమిత్తం రాళ్ళు పగలగొట్టే కఠినమైన పని చేశాను ఈ కారణంగా నా చేతులు కాయలుగాసే అంటే ప్రవక్త సలల్లాహు అలీ వసలం అతని హస్తాలనే తన హస్తంలో తీసుకొని ఆ చేతులను పెట్టి శ్రామిక వర్గానికే గొప్ప కీర్తిని ప్రవక్త సలల్లాహు అలీస్లం వారు ప్రసాదించారు మన మాట కొనసాగుతుంది అయితే ఓ చిన్న విరామం తర్వాత గైడెన్స్ టు అల్లాహన్న ఈ కార్యక్రమంలోకి మరొక్క మారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాములారా ప్రవక్త సలల్లాహు అలహలం వారి పవిత్ర సన్నిధికి ఓ సహచుడు వచ్చి ధాన్యం లేదా ధనదానం చెయ్యాల్సిందిగా కోరాడు అది విన్న ప్రవక్త సలల్లాహు అలహీస్ నీ ఇంట్లో ఏ వస్తువులు ఉన్నాయని అడిగారు దానికి ఆ సహచుడు ఓ దుప్పటి ఉంది దాన్ని సగం మేము పరుచుకుంటాం సగం కప్పుకుంటాం తాగడానికి ఓ చె నీళ్లు తాగడానికి ఓ చెంబు ఉంది చూడండి ఎంత దీన వస్త్ర ప్రవక్త సలల్లాహు అలీస్లం వారు అన్నారు వెళ్ళు వాటిని పట్టుకురా తీసుకువచ్చిన తర్వాత ప్రవక్త సలల్లాహు అలైస్లం ఆ రెండు వస్తువులను తన చేతిలో తీసుకొని వీటిని ఎవరు కొంటారు అని ప్రవక్త సలల్లాహు అలస్లం అడిగారు అక్కడే కూర్చున్న సహచులు ఓ సహచుడు అన్నారు నేను దీన్ని ఒక దీనాడికి కొంటాను అన్నాడు ప్రవక్త సలహు అలైస్లం వారు అన్నారు దీనికి మించి ధర చెల్లించి ఎవరు దీన్ని కొంటారు అని మూడు సార్లు తన మాటను ఆయన రిపీట్ చేశాడు అక్కడే ఉన్న మరో సోదరుడు నేను ఈ వస్తువులను రెండు యొక్క దీనాలకు కొంటాను అని అతను చెప్పుకొచ్చాడు అప్పుడు ప్రవక్త సలహం ఆ వస్తువులను అతనికి ఇచ్చేసి అతని నుండి రెండు యొక్క దీనాలను తీసుకొని ఆ వ్యక్తికి ఇస్తూ చెప్పిన మాట అంటే వెళ్ళు ఒక యొక్క దినార్తో నీ ఇంటి వారికి కావాల్సిన యొక్క భోజన ఏర్పాటు చేయి అలాగే మరొక దినార్తో బజారుకి వెళ్ళి ఒక గొడ్డలిని కొనుక్కురా అలా వెళ్ళి గొడ్డలి కొనుక్కొచ్చిన ఆ వ్యక్తి ఆ గొడ్డలిలో స్వయంగా స్వహస్తాలతో ప్రవక్త సలల్లాహు అలీహుసలం కట్టెను అమర్చి అతనికి వెళ్ళు కట్టెలు కొట్టి అమ్ము ఆ చూడు ఓ పదహే పదిహేను రోజుల వరకు నువ్వు నాకు కనిపించకూడదు అతను వెళ్ళాడు కట్టెలు కొట్టాడు అమ్మాడు పదహైదు రోజుల తర్వాత అతను ప్రవక్త సలహు అలీహిస్లం వారి సన్నిధికి వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు అతని చేతిలో పది దినాలు అతను వాటిలో కొన్నిటి కొన్నిటి ద్వారా ఆహార పానీయాల్ని కొంటి మరికొన్నిటి ద్వారా దుస్తుల్ని కొన్నాడు అది చూసిన ప్రవక్త సల్లాహు అలీహుస్లం వారు అతన్ని చూడు నాయన భిక్షపు గాట్లు పడిన ముఖంతో అల్లాహ్ సమక్షములో నువ్వు హాజరవ్వడం కన్నా ఇలా కష్టపడ్డం అనేది నీ పాలిట అన్ని విధాల శ్రేయస్కరమని ప్రవక్త సలల్లాహు అలీ వసలం వారు సెలవిచ్చారు కాబట్టి మనం ఏ పని చేసినా అది ధర్మసమ్మతమైన పని అయి ఉండట్టు మనం గమని మనం జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే మన పరివారానికి మనం ఏదైతే పెడతామో అది పూర్తి ధర్మసమ్మతమైనదై ఉండేటట్లు మనం చూసుకోవాలి ప్రవక్త సలల్లాహు అలీ వసలం బాగా శ్రమించే ఓ యొక్క వ్యక్తి నుండి ఆయన వెళ్ళడం అనేది జరిగింది ఆ వ్యక్తిని చూసినాక సహచరులు ఇతను ఇంతగా శ్రమిస్తున్నాడే ఒకవేళ ఇతని ఈ శ్రమ అల్లాహ మార్గంలో ఉంటే ఎంత బాగుండు అని పెదవి విరిచారు అది విన్నా దైవ ప్రవక్త సలల్లాహు అలీ వసలం ఒకవేళ ఇతను తన యొక్క భార్య పిల్లల్ని పోషించే నిమిత్తం అనేది కష్టపడుతున్నాడంటే అతను అల్లాహ్ మార్గంలోనే కష్టపడుతున్నాడు ఒకవేళ ఇతను వృద్ధ తల్లిదండ్రులను పోషించే నిమిత్తం కష్టపడుతున్నాడంటే అతను అల్లాహ్ మార్గంలోనే కష్టపడుతున్నాడు ఒకవేళ ఇతను తన స్వయం కోసం కష్టపడుతున్నా అతను అల్లాహ్ మార్గంలోనే కష్టపడుతున్నారు హా ఒకవేళ అతను పేరు ప్రఖ్యాతల కోసం ప్రదర్శన బుద్ధి కోసం అతను కష్టపడుతున్నాడు అంటే అతని శ్రమంతా వృధా అని ప్రవర్త సలహు అలూ వసలం వారు సెలవిచ్చారు దీన్ని బట్టి తెలిసేది ఏమిటంటే ధర్మ సమ్మతమైన యొక్క ఉపాధి అనేది ఎంత ప్రాముఖ్యతతో కూడినది అలాగే అధర్మ సంపాదన అనేది మనిషిని అనేక అనర్థాలకు కారణం చేస్తుంది అలాగే అనేక అనర్థాలకు గురి చేస్తుంది విషయాన్ని మనం గమనించాలి గమనిస్తారని ఆశిస్తూ ఇంతసేపు మా ఈ కార్యక్రమాన్ని వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు వసలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతూ వ ఆహిరు దావానా అనిల్ హందు అబ్బిల్